అందరికీ నమస్కారం. ప్రతిరోజు మీ రాశి ఫలాలను అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ను యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని లైక్ చేసి మీ మిత్రులందరికీ షేర్ చేయండి. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈరోజు సింహరాశి వారికి జరిగే శుభాలు మరియు అశుభాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. ఈరోజు సింహరాశి వారు ప్రేమలో ఉత్సాహం ఉంటుంది. గొప్ప ప్రేమ అవకాశాలను ఆకర్షించడానికి మీ విశ్వాసం, మనోజ్ఞతను చూపించండి. పనిలో మీ నాయకత్వ నైపుణ్యాలు ప్రత్యేకంగా ఉంటాయి. ఇది కొత్త బాధ్యతలు లేదా ప్రమోషన్లకు దారితీస్తుంది. మిమ్మల్ని సజీవంగా, శక్తివంతంగా భావించే కార్యకలాపాలను చేయడం ద్వారా ఆరోగ్యంగా ఉంటారు. పెయింటింగ్ లేదా సంగీతాన్ని ప్లే చేయడం వంటి సృజనాత్మక కార్యకలాపాలను మిమ్మల్ని మీరు వ్యక్తపరచడంలో సహాయపడతాయి. మీ ఆసక్తి, ఉత్సాహాన్ని రేకెత్తించే ప్రమాణ గమ్యస్థానాలను ఎంచుకోండి. ఇంట్లో సంతోషకరమైన వాతావరణం ఉంటుంది. ఉద్యోగులకు పదోన్నతి, అనుకూల స్థానచలన సూచన, విలువైన వస్తువులు కొనుగోలు చేస్తారు. కళాకారులకు ఆదాయం పెరుగుతుంది. అధికారుల ఆదరణ పొందుతారు. బాకీలు వసూలు అవుతాయి. ఆర్థికంగా కీలకమైన నిర్ణయాలు తీసుకుంటారు. వాటిని అమలు పరుస్తారు. కోర్టు వ్యవహారాల్లో అనుకూల తీర్పును వెలువడతాయి. విద్యార్థులు శ్రమతో కూడిన విజయాలు సాధిస్తారు. స్థిరాస్తుల ద్వారా ఆదాయం సమకూరుతుంది. దుర్గాదేవి ఆరాధన మేలు చేస్తుంది. ఈరోజు మీ అదృష్ట సంఖ్య మూడు. మీ అదృష్ట రంగు కాషాయం మరియు పసుపు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఈ వీడియోని తప్పకుండా ఒక లైక్ చేయండి. ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలను తెలుసుకోవడానికి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ను యాక్టివ్ చేయండి.